Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని కల్కి చెరువు కబ్జాకు గురవుతుందని, చెరువు శిఖం భూములు కాపాడాలని డిమాండ్ చేస్తూ బాన్సువాడ ఆర్డీఓ రమేష్ రాథోడ్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి శంకర్ గౌడ్ మాట్లాడుతూ,
బాన్సువాడ పట్టణంలో అతిపెద్ద చెరువు అయినటువంటి కలికి చెరువు, ఈ చెరువు ఆయకట్టు కింద కొన్ని వందల ఎకరాలు పొలాలు సాగుబడి అవుతాయి. ఆ సాగుబడికి జరిగే నీళ్ళిచ్చేటువంటి చెరువును ఈరోజు భూ కబ్జాదారులు కొందరు కన్నేసి ఈ భూమిని ఏదైతే చెరువులో ఉందో ఆ భూమిని ఇక్కడ కొంచెం భూములను ఆసరా చేసుకొని అక్కడ వెంచరేసి చెరువు భూమిని కూడా కబ్జా చేయడానికి ఈ రకంగా ముందు రోడ్లు వేసుకొని ప్లాన్ ప్రకారము పక్కన కబ్జాకు గురి చేస్తున్నారు. దీనికి భారతీయ జనతా పార్టీ తరఫున మేము చాలా సందర్భాల్లో సంబంధిత శాఖ అధికారులకు కంప్లైంట్లు చేయడం జరిగింది. వాళ్ళు డబ్బు మత్తులోనా లేకపోతే అధికార భయంతోనా దేనికో వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేరు.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి శంకర్ గౌడ్, పట్టణ అధ్యక్షులు తుప్తి శివప్రసాద్, ప్రధాన కార్యదర్శి పాసం భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు కోనాల గంగారెడ్డి, గంగారపు తోట శంకర్, అందే చిరంజీవి, భూమేష్, హరి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.